అప్పుడు 7 రోజులు జరిగింది యుద్ధం అంటారు. ఆరో రోజు యుద్ధంలో హనుమంతులు సహా, సుగ్రీవుడు సహా, జాంబవంతులు సహా అందరికీ అర్థమైపోయింది, రామచంద్రమూర్తి మన మీద దయతో మన సాయం తీసుకుంటాడు తప్పితే ఈ పెద్ద మనిషికి ఎవరి సాయం అవసరం లేదని అర్థమైపోయింది. అంత యుద్ధం చేశాడు రాముడు, అంత యుద్ధం చేశాడు, కోట్ల మందిని లేపేశాడు రాక్షసుడు. ఒక్క రాముడే, లక్ష్మణుడు కూడా లేడు పక్కన. లక్ష్మణుడే ఆశ్చర్యపోయాడు. ఆ రోజుల్లోనే అనుకుంటారు వెంటనే రామచంద్రమూర్తి యుద్ధం చేస్తుంటే లక్ష్మణుడు అనుకున్నట్ట, తమ్ముణ్ణి కాబట్టి సరిపోయింది, మీ అనలుణ్ణి అయితే వేసేసేవాడే అనుకున్నాడు. ఒక్కొక్కడికి ఒక్కో రకం అండి. సుగ్రీవుడు అనుకున్నట్ట, మిత్రుడు కాబట్టి సరిపోయింది, శత్రుత్వం ఉంటే నా పని ఏమయ్యేది అనుకున్నట్ట. హనుమంతుడు మంచివాడు, భక్తుడు కాబట్టి స్వామి మన యందు అనుగ్రహంతో మన ఉపయోగించుకుంటున్నాడు కానీ ఇంతటి పరాక్రమవంతుడికి మన సాయం అవసరమా, మన అజ్ఞానం కానీ అనుకున్నాడు. అదే జాంబవంతుడు.